హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ ఏలూరు రోడ్డుకి దగ్గరగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియాలో కేవలం 21 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్స్. సో అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా చాలా బాగుందండి. ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లాట్ లోపల ఇంటీరియర్ కూడా బాగుంది కాబట్టి ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి. వీడియో అంతా కూడా మీకు కంప్లీట్ గా ఉందండి. లోపల వీడియో కూడా అవైలబుల్ గా ఉంది. సో మొత్తం ఒకసారి చూపిస్తాం చూడండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్ లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. సో ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుందండి. రీసెంట్ గా కట్టుకునే బిల్డింగే, మరి పాతదేం కాదండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్ తోటి మనకి ఈ కామన్ క్యారిడర్ వచ్చింది. నార్త్ ఎంట్రన్స్ తోటి గుమ్మాలు అయితే వచ్చాయండి. ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూపిస్తానండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చాయి. పక్కనే మనకి లిఫ్ట్ కూడా ఉంది. సో స్టెప్స్ కి స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఇచ్చారు సపోర్ట్ గా. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. సో మనకి పార్కింగ్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్లో ఉండే నిడమలూరు విలేజ్ లో సేల్కి వచ్చిందండి. అంటే మనకి ఇక్కడ బెస్ట్ ప్రైజు, అదేవిధంగా డెకత్లాను ఇవన్నీ కూడా ఉంటాయండి. రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా కిలోమీటర్ల దూరంలో, బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ బస్ స్టాండ్కి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ నిడమలూరు విలేజ్ అయితే వస్తుందండి. సో ఇదంతా కూడా కామన్ క్యారిడర్ స్పేస్ అనమాట. టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. వెస్ట్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వస్తుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం ఇచ్చారండి. సో ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. ఫ్లాట్ లోపల కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనకి బ్లాక్ కి బ్లాక్ కి మధ్యలో స్పేస్ కూడా వస్తుంది కాబట్టి వెంటిలేషన్ పరంగా బాగానే ఉందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్లు లేవండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. టైల్స్ ఫ్లోరింగ్ వస్తుంది. సో ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది మనకి అప్రాక్స్ 900 SFT వస్తుంది. 762 ప్లింత్ ఏరియా వస్తుంది. విండోస్ అన్ని కూడా CPVC slide Windows ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా వచ్చింది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. సో టీవీ యూనిట్ కబోర్డ్ కూడా ఉందండి. కబోర్డ్స్ వర్క్ కూడా చేసి ఉందన్నమాట. సో ఇక్కడ మనం పార్టీషన్ చేసుకొని హాల్ని డైనింగ్ని మనం డివైడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. 32 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. అదేవిధంగా గ్యాస్ కట్ గ్రానైట్ ఉందండి. సో ఒకసారి కిచెన్ స్పేస్ చూడండి. ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు.
ఇక్కడ మనకి అటక కూడా వచ్చిందండి. అటకలో పైన మనకి కబోర్డ్స్ వర్క్ అనేది కంప్లీట్గా చేసలేదు. ర్యాక్స్ అయితే ఉన్నాయండి, అంటే షెల్ఫ్స్ ఉన్నాయి, అలమరలు ఉన్నాయండి. ఇక్కడ మనకి దక్షిణ వైపు వాష్ ఏరియా ఇచ్చారు. చుట్టూ కూడా సేఫ్టీగా గ్రిల్ వర్క్ కూడా ఉంది కాబట్టి బట్టలు అవి ఆరేసుకోవడానికి కానీ లేదా సేఫ్టీ పరంగా కానీ బాగుందండి. సో మనకి ఇక్కడ ఎటువంటి రిపేర్ వర్క్ లేదు, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. చాలా చాలా బాగుందండి. సో లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్ బడ్జెట్లో మేము ఒక ఫ్లాట్ కోసం చూస్తున్నాము, అన్ని రకాల కన్వీనియన్స్ తోటి ఉండాలి, మాకు కన్వీనియంట్గా ఉండాలి ఫ్లాట్, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, రెడీ టు మూవ్ కావాలి, మేమేమి రిపేర్ వర్క్ చేయించుకోమనుకుంటే కనుక ఈ ఫ్లాట్ మీకు బాగా సూట్ అవుతుందండి. బడ్జెట్ కూడా లో బడ్జెట్ కాబట్టి సో ఈ ప్రాపర్టీని మీరు ఖచ్చితంగా చూసి తీసుకోవచ్చండి, మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ ఇక్కడ ఇది kitchen back side master bedroom వచ్చింది. బెడ్రూమ్ సైజ్ ఇది చాలా పెద్దగా వచ్చింది, 6x6 bed వేసుకునేలాగా. ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి బ్యాంక్ సీజ్ చేస్తుందండి. అంటే ప్రాపర్టీ ఓనర్ని వికెట్ చేయించి బ్యాంక్ సీజ్ చేస్తుంది కాబట్టి పవర్ కనెక్షన్ లేదనమాట. సో మీకు లైటింగ్లో లేదు కాబట్టి లుకింగ్ పరంగా పెద్దగా అర్థం కాకపోవచ్చు, కానీ బాగుంది ఫ్లాట్ అంతా కూడా. సో కబోర్డ్స్ వర్క్ అనేది కంప్లీట్గా చేసలేదు, జస్ట్ హాల్ స్పేస్లో మాత్రం చేస్తుంది అంతే. మీ మిగతా కబోర్డ్స్ వర్క్ అనేది అంత ఇంపార్టెంట్ కాదు, కావాలి అనుకుంటే చేయించుకోవచ్చు. దాని గురించి పక్కన పెడితే సో బడ్జెట్ పరంగా రీజనబుల్ ప్రైస్ ఏనండి ఇది. చాలా బాగుందన్నమాట. ఫేసింగ్ పరంగా కానీ, ఎస్ఎఫ్టీ పరంగా కానీ, లేదంటే కనుక బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. సో ఇది రామవరప్పాడు రింగ్ కూడా చాలా దగ్గరగా ఉంది కాబట్టి మీకు సిటీ ప్రైమ్ లొకేషన్స్లో ఉన్నట్టే. సో ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ మాత్రం చేస్తుందండి. నెక్స్ట్ ఈ హాల్ స్పేస్ బ్యాక్ సైడ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. సో ఒకసారి ఇది కూడా చూడండి. ఈస్ట్ ఎంట్రన్స్ తోటి మనకు గుమ్మాలు అయితే వచ్చాయండి. సింహద్వారం ఈస్ట్ ఎంట్రన్స్ తోటి వచ్చింది. టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉన్నాయండి బెడ్రూమ్స్ అన్ని కూడా. సో కన్వీనియంట్ గానే ఉంది, బాగుంది. సో ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో 21 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ అండి. ఇది 21 నుంచి 22 కావచ్చు, 23 కావచ్చు, 25 కావచ్చు, లేదా 28 అయినా కావచ్చు. సో ఏదైనా లక్ మీద డిపెండ్ అయి ఉందండి. మీ బడ్జెట్లో వస్తే కనుక తీసుకోండి, లేదు మా బడ్జెట్ క్రాస్ అవుతుంది అనుకుంటే డ్రాప్ అయిపోండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఈఎండి అమౌంట్ అనేది మొత్తం రిఫండ్ వచ్చేస్తుంది కాబట్టి ఒకసారి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి, ఒకసారి లక్ ట్రై చేయండి, వస్తే తీసుకోండి లేదా వదిలేయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ప్రతిసారి ఓపెన్ చేసి చూపించడం అనేది కష్టం అండి. సో వీడియోలో ఉంది ఎలా అయితే ఉందో అలాగే యాజ్ it గా ఉంటుంది. సో అవకాశాన్ని బట్టి విజిట్ అనేది ఒకసారి అరేంజ్ చేస్తాం, ఒకసారి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.